గుడ్ మార్నింగ్ మా బ్రోస్. టైం 5:30 అవుతుంది. 10 నిమిషాలు బండి స్టార్ట్ కావడానికి సతాయించింది. ఇక మనకి మొన్ననే లాస్ట్ టైం నీళ్ళ మునిగినప్పుడు ప్లగ్ పాన కొన్నా కదా, అప్పుడు ఏమైందో మీకు వీడియో పెడదాం అనుకుంటే పెట్టలేను. ఆ ప్లగ్ పాన్తో ప్లగ్ ఇప్పి దాన్ని తుడిచి మళ్ళీ పెట్టి ఒక కిక్ కొట్టగానే స్టార్ట్ అయింది. స్టార్ట్ చేస్తుంది కదా, పోదాం ఇక దుకాణానికి. చూద్దాం మరి. ఇప్పటి నుంచి అసలే వాన చినుకులు స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా ఫోన్కి కవర్ కూడా వేయలే, మెల్లగా ఆగి కవర్ వేసి ఆన్ చేద్దాం. ఏంది ఊబర్లో ఇన్సెట్ ఉంది కదా, ఊబరే ట్రై చేద్దాం ఈ 4 రోజులు కూడా. మొత్తం బురద బురద నీళ్ళు రోడ్ల మీద, ఏడ గుంతలు ఉంటాయి ఏడ పొక్కులుంటాయి అర్థం కాదు. జాగ్రత్త ఉండండి బైకులు నడిపే వాళ్ళు. హైదరాబాద్లో పెద్ద పెద్ద మాన్యువల్స్ ఉంటాయి, పడ్డామంటే ఈడ పడితే ఏడ పడితే ఏడ వెళ్తాం తెలియదు. ఇక మనకంటే ఈ గల్లెల్లా తెలుసు కాబట్టి అంత పెద్ద పెద్ద మాన్యువల్స్ ఉన్న రూట్లోకి పోను నేను. ఓకే, స్టేట్యూన్, లైక్ చేయండి బా, ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి. టైం 3:45 అవుతుంది మాంబ్రోస్. 2 గంటలకు అనుకుంటా ఇంటి దిక్కు పడ్డది, సోమాజిగూడ దిక్కు పడితే పోయి ఇంటికి పోయి లంచ్ చేసి వచ్చిన. మళ్ళీ ఎక్కువసేపు ఏం వెయిట్ చేయలే. 14 రైడ్లు అయినాయి, 1380 రూపాయలు అయింది. యాక్చువల్లీ మనకి పొద్దు నుంచి ఒక 2-3 పెద్ద పెద్ద పడ్డాయి. ఒకటి 291, 241, 141, 151, ఇట్లా 4-5 పెద్ద పెద్ద పడేసరికి ఇంత అయింది అమౌంట్. మొత్తం మీద మనం ఈ 4 రోజులు, ఈరోజు రేపు ఇక గురువారం కదా, శుక్రవారం శనివారం ఆదివారం, ఈ 4 రోజులు కలిపి ఒక 140 రైడ్లు అయితే కొడదాం అనుకుంటున్నాం. మరి టైం 10:45 అయితే అవుతుంది. ఇక ఆపేద్దాం, ఇక మస్తు అయిపోయింది. ఒకటైతే నైట్ అవుతుంది, ఇగో వర్షం కూడా స్టార్ట్ అవుతుంది సన్న సన్నగా. ఇంకోటి ఏంటంటే మన ఊబర్లో టైం కూడా అయిపోయింది. ఇగో చూడు చూపిస్తా, చూసారా, 0 అవర్స్ 1 నిమిషం టైం, ఇంకా ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ 6 గంటలు దీనికి రెస్ట్ కావాలి కదా. చూడండి ఎన్ని ఆర్డర్లు అయినా కూడా చూపిస్తుంది దీంట్లో. మొత్తం అయితే 38 అయినాయి. ఈరోజు వచ్చేసి 36, 2133 రూపాయలు అయినాయి. ఓకే, మరి రేపు చూద్దాం మనం. ఆల్మోస్ట్ చెప్పాలంటే 36 అంటే ఇక మొత్తం మీద ఒక 3 రైడ్లు అయితే మనకి ఎక్సెస్ ఉన్నాయి. చెప్పినా కదా పొద్దున్న దాంట్లో పెట్టిన 4 రోజుల్లో మనకి ఎన్ని 140 ఆర్డర్లు కావాలి అంటే రోజు 35 ఆర్డర్లు. ఈ రోజు అయితే అయిపోయింది. మరి రేపు ఎల్లుండి ఆవులు ఎల్లుండి 3 రోజులు 30 35 కొడతనా కొట్టనా. మరి రేపు ర్యాపిడోది ఆఫర్ చూపిస్తుండేదో, రేపు ఎల్లుండి ఆవులు ఎల్లుండి 15 16 17 శుక్రవారం శనివారం ఆదివారం వీకెండ్ అని చెప్పి ఫుడ్ 80 రూపాయలు అంట. ఫ్లాట్ 80 రూపాయలు ఎక్స్ట్రా అని చూపిస్తున్నాడు. చూద్దాం మరి, నాకు తెలిసి ఇయ్యడు, ఎందుకంటే 15 రూపాయలకి రూపాయల ఫుడ్కి ఇచ్చేది 80 రూపాయలు ఎందుకు ఇస్తలే, కానీ అనవసరంగా మన ఆశ పెట్టి కూర్చోబెడతాడు. అదంతా బిజినెస్ ట్రిక్ ఉంటుంది. అయినా కూడా రేపు బ్యాగ్ తీసుకొస్తా, ఆన్ చేస్తా, ఆన్ చేసి అది ఇది రెండు కలిపి కొడతా, చూద్దాం మరి ఏమవుతుందో. ఓకే, ఇంకా ఏం చూద్దాం అనుకున్నా చూసారా ఈరోజు మొత్తం మీద 2100 రూపాయలు అయితే అయింది. ఇంకా చిల్లర కూడా ఉంది పైన. ఇది రేపు ఎల్లుండి ఆవులు ఎల్లుండి 3 రోజులు మరి నేను కంప్లీట్ చేస్తానో లేదో తెలుసుకోవాలనుకుంటే తెలుసుగా ఏం చేయాలి మీకు, వెంటనే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.